బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి బలపడే అవకాశాలున్నాయి. ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలపై అల్పపీడనం ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీంతో వచ్చే 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలకు మోస్తరు నుంచి భారీ వర్ష సూచన ఉందంటున్నారు. దీనిపై మరింత సమాచారం విశాఖపట్నం నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీనితో ఏపీలో 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో సాధారణమైన వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. ముఖ్యంగా తీర ప్రాంతాల దగ్గర మనం చూసుకుంటే గనక సముద్రం కొంత అలజడిగా ఉంటుంది కొన్ని ప్రాంతాల మీద. ప్రస్తుతం ఏదైతే బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతం అవుతుందో ఇదంతా కూడా ఉత్తరాంధ్ర అలాగే దక్షిణ కోస్తా జిల్లాల మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు అంటే మన్యం, పార్వతీపురం, అల్లూరి జిల్లా, విశాఖపట్నం ఈ జిల్లాలతో పాటు ఏలూరు, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ మొత్తం ఈ జిల్లాలన్నింటిలోని కూడా భారీ నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీద ప్రభావం చూపించే అల్లూరి, మన్యం, పార్వతీపురం ఈ జిల్లాల మీద ఎక్కువ వర్షాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అక్కడ జిల్లా యంత్రాంగాల్ని అప్రమత్తం చేశారు. అయితే ప్రస్తుతం 3 రోజుల పాటు వర్ష సూచన ఇచ్చినప్పటికీ కూడా ఏపీలో ఎక్కడా కూడా కుంభవృష్టి వర్షాలు కురిసే అవకాశం అయితే లేదు. ఏదైతే ఇప్పుడు ఉత్తరాంధ్ర మీద ప్రభావం చూపించే ఈ అల్పపీడనం ప్రభావం చూపించే ప్రాంతం ఉందో అక్కడ మాత్రమే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. మిగిలిన అన్ని ప్రాంతాల్లోని కూడా సాధారణమైన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మరోవైపు చూసుకుంటే కనుక కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లా ఈ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు మాత్రమే కురిసే అవకాశం ఉంది. అయితే మొత్తానికి ఏపీకి మరొక 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్న నేపథ్యంలో ఏ ఏ ప్రాంతాల మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది అన్నది ఇప్పటిదాకా వాతావరణ శాఖ అలర్ట్స్ ఇచ్చిందో ఆ ప్రాంతాల దగ్గర జిల్లా యంత్రాంగం మాత్రం అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అయితే కొన్ని చోట్ల చాలా ప్లెయిన్ వెదర్ ఉంటుంది, అంటే మేఘావృతమై ఉంటుంది, చిరుజల్లులు పడతాయి తప్పితే పెద్దగా వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే లేదు. ఇప్పుడు ఏదైతే ఉత్తరాంధ్ర వైపు ఉన్న తీర ప్రాంతాల దగ్గర మాత్రం కొంత తీర ప్రాంతాల్లో అలజడి వాతావరణం ఉంటుంది. అలాగే తీర ప్రాంతంలో గాలుల ఉధృతి కూడా దాదాపుగా 40 కిలోమీటర్ల వరకు కూడా గాలుల ఉధృతి ఉంటుంది. ఇక్కడ మత్స్యకారులు కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని మాత్రం వాతావరణ శాఖ చూస్తుంది. మొత్తానికి చూసుకుంటే కనుక ఏపీలో పలు జిల్లాల్లో మరి 3 రోజుల పాటు వర్షాలు పడతాయన్న సూచనలు ఉన్న నేపథ్యంలో అక్కడున్న లోతట్టు ప్రాంతాల ప్రజలు కానీ జిల్లా యంత్రాంగం కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే మాత్రం ఎంతైనా ఉంది. ఇది latest weather info. Video journalist నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.